బాబు, మొదటిసారి కోర్టుకెడుతున్నా, మొట్టమొదటి కేసు వాదించబోతున్నా.
అవును మమ్మీ, ఈ మొదటి కేసే గెలవాలని బ్లెస్ చేయి.
గెలవాల్సింది కేసు కాదు బాబు, న్యాయం. న్యాయమే గెలవాలని, నా బిడ్డ న్యాయమే గెలిపించాలని నా ఆశయం, ఆశీస్సులు.
Thank you mummy, thank you.
Yes, proceed mister Sridhar.
Thank you. నీ పేరు?
Saroja.
Saroja. Miss Saroja, you are beautiful and lovable. I love you. I can't live without you. I will die for you. నువ్వు లేనిదే నేను బ్రతకలేను. కానీ నీ అందానికి ముగ్ధులై నిన్ను ప్రేమిస్తున్నానని నీ వెంటబడ్డ వాళ్ళు ఎవ్వరూ లేరా?
చాలా మంది ఉన్నారు.
వాళ్ళ మాటల్ని వాళ్ళ ప్రేమను నువ్వు నమ్మలేదు, వాళ్లతో చనువుగా తిరగలేదు, అవునా?
అవును.
వాళ్ళలో రాజా లాంటి వాడు, అంటే I mean అంత డబ్బున్నవాడు ఎవ్వడూ లేడా?
లేరు.
Mister Justice, note this point. Miss Saroja, Raja కోటీశ్వరుడి కొడుకని నీకు తెలుసు.
తెలుసు.
అతని అంతస్తుకు నువ్వు ఏమాత్రం సరితూగవని కూడా నీకు తెలుసు.
తెలుసు.
అయినా అతను నిన్ను ప్రేమిస్తున్నాడని, పెళ్లి చేసుకుంటాడని నువ్వు నమ్మావు.
నమ్మాను, పిచ్చిగా నమ్మాను, గుడ్డిగా నమ్మాను.
కారణం ప్రేమంటావు, పిచ్చంటావు. ఆల్ రైట్, మీరిద్దరూ ఆ ప్రేమతోనే పబ్లిక్గా పగలనక రాత్రనక సినిమాలకు, హోటళ్లకు, పార్కులకు, క్లబ్లకు విచ్చలవిడిగా తిరిగారు, అవునా?
అవును.
Good good. మరి మీ ఇద్దరూ వయసులో ఉన్నారు కదా, అంత ప్రేమగా పిచ్చిగా చనువుగా కలిసిమెలిసి తిరిగినప్పుడు మీరిద్దరూ ఒకరినొకరు ముట్టుకోలేదా? మీకు ఎలాంటి ఆవేశము కలగలేదా? Come on, tell me, tell me truth. చెప్పలేవు, కానీ కోర్టులో అందరి ముందు రాజా నిన్ను రేప్ చేశాడని మాత్రం చెప్పగలవు, ఇది చెప్పలేవు. ఓకే, రాజా నీకోసం ఎప్పుడైనా డబ్బు ఖర్చు పెట్టేవాడా?
నేనొద్దంటున్నా విపరీతంగా ఖర్చు పెట్టేవారు.
నీకు ఎప్పుడైనా డబ్బిచ్చాడా?
అవసరానికి నేనే రెండుసార్లు తీసుకున్నాను.
I see. Miss Saroja, నిన్నింత నమ్మించిన వాడు, నీ అవసరానికి డబ్బిచ్చిన వాడు నిన్ను బలాత్కరించవలసిన అవసరం ఏమొచ్చింది?
పెళ్ళయ్యే వరకు అలాంటి సంబంధానికి నేను ఒప్పుకోలేదు.
అంటే నీకు ఇంతవరకు ఏ మగాడితోనూ సంబంధం లేదంటావు?
లేదు, ముమ్మాటికి లేదు.
ఉంది, నీకు సంబంధం ఉంది.
అబద్ధం, పచ్చి అబద్ధం.
నువ్వు చెప్పేదే అబద్ధం. నీకు ఎంతో మందితో సంబంధం ఉంది.
లేదు, లేదు, లేదు,
ఒక్కరితో కాదు, రాజా కంటే ముందు నీకు నలుగురితో సంబంధం ఉంది.
లేదు, లేదు, లేదు.
మిస్టర్ జస్టిస్, ఈ ఎగ్జిబిట్ చూడండి. ఆమెకు ఎవరెవరితో ఎలాంటి సంబంధాలు ఉన్నాయో మీకే అర్థమవుతుంది.
అన్యాయం, ఘోరమైన అన్యాయం. ఆ ఫోటోలు కల్పితం. వాళ్ళెవరో నాకు తెలీదు, నాకు తెలీదు. భగవంతుడు సాక్షిగా నాకు తెలీదు, నాకు తెలీదు.
మిస్టర్ జస్టిస్, కోటీశ్వరుడు కొడుకైన ఈ రాజా తనే కావాలనుకుంటే తనకున్న డబ్బుతో ఇంతకంటే అందమైన అమ్మాయిల్ని ఎంతమందినో కొనుక్కోగలడు. ఇలాంటి చరిత్ర ఉన్న అమ్మాయిని బలాత్కరించవలసిన అవసరం లేదు. అందుకే చెబుతున్నాను, ఇంతకు ముందే ఎంతో మందితో సంబంధం ఉన్న ఈ సరోజ దురాశతోనూ దుర్బుద్ధితోనూ రాజాను బ్లాక్మెయిల్ చేస్తే ఒక లక్ష రెండు లక్షలు రాబట్టుకోవచ్చని చేసిన కుట్ర. That's all I say. She is a brothel, she is a prostitute. That's all mister Justice.
Raja miss సరోజను మానభంగం చేశాడని చేసిన ఆరోపణ అబద్ధమని కోర్టు వారు నమ్ముతున్నారు. మిస్ సరోజ అంతకు పూర్వమే చెడిపోయిందని రుజువైనందువల్ల ఈ కేసు కొట్టివేయడం జరిగింది.
అమ్మ మేనల్లుడు, ఎంత ఎదిగిపోయావురా. చెప్తా, నువ్వు లాయర్గా ఉన్నంతకాలం న్యాయాన్ని జడ్జి కాదురా నేను నిర్ణయిస్తాను. చట్టాన్ని నువ్వు బేరం పెట్టు, ఆ చట్టాన్ని నేను కొనుగోలు చేస్తాను. నువ్వు ఎంత వాడవని తెలిస్తే న్యాయం ఎప్పుడో నా జేబులో ఉండేదిరా. చెప్తా.
ఏంటంటే మీలో మీరే మాట్లాడేసుకుంటున్నారా?
రే గుణిక, ఇంత గొప్ప విషయం నాకు ఇంతవరకు తెలియలేదురా.
ఏంటంటే
నాకు గొప్ప మేనల్లుడు ఉన్నాడని, వాడు గొప్ప లాయరని, వాడు ఏం చెప్పినా న్యాయస్థానం వింటుందని, ఇహ నుంచి దత్తుడు ఎవరిని పాతి పెట్టినా ఎవరిని హత్య చేసినా పర్వాలేదని, న్యాయాన్ని ముక్కుకు తాడేసి ఇష్టం వచ్చినట్టు ఆడించొచ్చని చెప్తా.
నాకు ఏడిపోతున్నట్టుంది ఏంటండి?
ఎందుకురా?
మీరు అనుకున్నది ఏది జరగట్లేదు.
నేను అనుకున్నది ఒక్కటి మాత్రం జరుగుతుందిరా.
ఏంటండి అమ్మా?
అమ్మనాయమ్మ అమ్మనాయబ్బ, నీకేం గురువా హ్యాపీగా కాలు మీద కాలేసుకుని ఊరినే కబుర్లు చెప్పుకుంటున్నావు. అవతల జనం తెలివి మీరిపోతున్నారు. అక్కడికి మన దగ్గర డబ్బు ఉంది కాబట్టి పాతికో పరకో అప్పెట్టి వాళ్ళని మన గుప్పెట్లో పెట్టుకున్నాం ఇన్నాళ్ళు. కానీ ఇది ఏంటంట చెప్పు.
చెప్తా.